ఇప్పుడు అమ్మా నాన్న మనల్ని పెద్ద చేయడానికి ఒక లక్ష యాభై ఆరు వేలు ఖర్చు పెట్టారు అనుకో, వాళ్ళ ఆస్తిలోంచి అయితేనే దేనైతే.
హ్మ్.
ఆ లక్ష యాభై ఆరు వేలకి వడ్డీ కట్టి రెండు లక్షల యాభై ఆరు వేలు ఇచ్చేసావు అనుకో, నువ్వు తీరిపోతుందా రుణం?
హ్మ్.
కోటి రూపాయలు ఇచ్చావు అనుకో, తీరుతుందా? అలా తీరలేదు. మామూలుగా అయితే ఏదో వాడు కూడా చిన్న ఉద్యోగి కదా, వాడు వెదజల్లలేదు కదా, అలా అలా తీర్చుకున్నాను.
Yeah! Yeah!
కానీ అలా తీర్చుకోకపోతే నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్, క్యారెక్టర్ లేని క్యారెక్టర్ ఆర్టిస్ట్.
<chuckles>
కానీ దాంతో తీరిపోయింది అనుకుంటే కూడా నేను క్యారెక్టర్ లేనివాడిని.
ఆ!
అది తీరవు కొన్ని అయ్యా.
యెస్. యెస్. యెస్.
అది ఒక
బావున్నాయి. మరి అప్పుడు అప్పుడు ఆయన తమ్ముడు అలా డబ్బులు ఇస్తున్నప్పుడు అప్పటికి పెళ్ళయింది కదా తనకి? పెళ్ళయిందా? కాలే? పెళ్ళయింది.
తనకి పిల్లలు
పిల్లలు అప్పుడు ఆయన ఆయన ఫ్యామిలీ నుంచి ఎటువంటి ఇబ్బందులు ఏమైనా వచ్చ పడేవాళ్ళ వాళ్ళు? అంటే ఏంటి ఆయనకి ఇస్తున్నావు మొత్తం తీసుకెళ్ళి?
అంటే నేను పాపం డెఫినెట్గా పడే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు అలా చూసుకుంటే ఇంకో రకంగా మాకు ఏడుగురు అన్నదమ్ములు, ఏడుగురిలో మా రెండో అన్నయ్య, ఇప్పుడు మా ఫాదరు మాకందరికీ ఉద్యోగాలు ఇప్పించడానికి ఆయన తహసీల్దారో ఇంకోటో కాదు కదా, ఆయన లైన్ వేరు కదా.
హ్మ్. అదే. అదే. అదే.
మా మేమందరం ఇంగ్లీష్ ఇది డిగ్రీలు చదివాం. మా రెండో అన్నయ్య ముందు హైదరాబాద్ వచ్చాడు. పెద్దన్నయ్య కూడా అప్పటికి ఒక ఒక సెటిల్టీ లేదు లైఫ్లో.
హ్మ్.
వాడిని తీసుకొచ్చి కొన్నాళ్ళు ఉంచుకున్నాడు, డిగ్రీ చేయించి జాబ్ ఇప్పించాడు. వాడు రెండో వాడు మూడో వాడిని తీసుకొచ్చాడు, నాలుగో వాడిని తీసుకొచ్చాడు, ఐదో వాడిని తీసుకొచ్చాడు, నన్ను తీసుకొచ్చాడు, మా తమ్ముడు. అందరూ మూడు నాలుగేళ్ళు వాడి దగ్గర ఉండి చదువు, వాడు కూడా మిడిల్ క్లాసే మరి
హ్మ్.
చదువు, వాడి దగ్గర ఉండి వాడి చిన్న సంసారంలో మేము పోను ఒక మూడేళ్ళ వాడు వెళ్ళిపోయాడంటే ఇంకో మూడేళ్ళ వాడు క్యూ, మళ్ళీ ఇంకో మూడేళ్ళ వాడు, ఇలా ఇంతమందిని గట్టెక్కించాడు.
ఓకే.
సో వాడి త్యాగం వాడిది. మరి వాడి పిల్లలు వాడి భార్య అనుకుని ఉండొచ్చు, అనుకోకపోవచ్చు. మా వదిన, మా అన్నయ్య కంటే ఎక్కువ వదిన్ని ఎందుకు మెచ్చుకుంటామంటే అన్నయ్య మనవాడు, వదిన మన ఇంట్లోది కాదు, బయట నుంచి వచ్చింది. ఆమె అర్థం చేసుకుని మమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేయడం గొప్ప.
Yes. Yes.
అందుకనే తల్లి కంటే గొప్పగా కనిపిస్తారు అలాంటి వాళ్ళు.
ఎస్.
అలాగే ఇప్పుడు మా మరదలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు వీడు నచ్చ చెప్పాడా వాళ్ళకి, వాళ్ళు అంత ఉదాత్తంగా ఉన్నారా? ఎప్పుడు ఇప్పుడు కూడా ఆ టాపిక్ రాదు.
హ్మ్.
ఎప్పుడో అక్కడ స్పర్ధ వస్తుంది కదా, నీ మీద ఎంత స్పెండ్ చేసాం, నీ కృతజ్ఞత లేదు, ఇలాంటివేవో వస్తాయి కొన్ని. అలా ఎప్పుడు లేదు అసలు. లేదు అంటే వాళ్ళకు కూడా గ్రాటిట్యూడ్ ఉంటుంది. ఆ సంస్కారం మా తమ్ముడు వాళ్ళకి చెప్పి ఉండొచ్చు, వాళ్ళు కూడా అలా సంస్కారవంతులు అయ్యి ఉండొచ్చు, పరిస్థితులను అర్థం చేసుకుని ఉండొచ్చు. అది ఎప్పుడూ ఆ టాపిక్. ఇప్పుడు కూడా హ్యాపీగా నేను
హ్మ్.
నా రెస్పెక్ట్ నాకు అందరూ ఎంత ఇవ్వాలో అంత మించి ఇస్తారు తప్ప చులకనగా ఉండదు ఏదైనా.
ఓకే.
వాళ్ళ పిల్లలు కూడా పెదనాన్న పెదనాన్న నా రెస్పెక్ట్ ఏదైనా, నేను మంచి రైటర్ నన్ను యాక్టర్ నన్ను, ఇవన్నీ వాళ్ళు కూడా ఆనందాన్ని అనుభవిస్తారు. అది కూడా గర్వకారణమే కదా, మా నాన్న ఆ రోజు అలా చేయబట్టి మా పెదనాన్న అలా ఉన్నాడు అనేది వాళ్ళకు కూడా ఒక ఇది కదా వాల్యూస్ కదా ఇవి.
అవును,
నేను మద్రాసు పని మీద వెళ్ళాను. అప్పుడు మద్రాసు అనేవాళ్ళు, ఇప్పుడు చెన్నై అంటున్నాం. కానీ నా పనిలో నేను తెల్లారు లేస్తే నేనేంటి, నేను ఎలా ఎగ్జిస్ట్ అవ్వాలి, నేను ఎలా ఎస్టాబ్లిష్ అవ్వాలి, నేను ఎలా సక్సెస్ అవ్వాలి, ఇదే నా టార్గెట్ ఉంటుంది తప్ప నా తమ్ముడు ఖర్చు పెట్టాడు, వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏమో ఫీల్ అవుతున్నారు, ఎలాగా, ఇవన్నీ ఉన్నా కూడా నేను ప్రత్యక్షంగా చూడట్లేదు.
Yes,
Out of sight out of mind. మన కంటికి కనిపించేదే సత్యంగా ఉంటుంది. ఏదైనా కనిపించింది మనం ఊహించుకోవాలి, అక్కడ ఏమైనా జరగచ్చు. కానీ అలాంటిది ఏదైనా ఊహాతీతంగా జరిగితే నాకు అమౌంట్లు రావడం ఆగిపోవచ్చు. ఇంకా చాలేరా, అప్పటికే ఎక్కువ చూసేసాను, ముందేదో అనుకున్నాను కానీ ఏదో తేడా వచ్చేసి ఎలా ఉంది, ఇలాంటివి వస్తాయి.
అదే
అలా ఎప్పుడూ రాలేదు. పైగా విచిత్రంగా ఎలా జరిగేదంటే నెలకొకసారి ఏదో రకం మా వాడు రిప్రజెంటేటివ్గా పనిచేసేవాడు. చేసినప్పుడు అక్కడ నెల్లూరు అక్కడికి వచ్చినప్పుడు కావాలని క్యాంపులు అటు అవి వేయించుకుని ఒకరోజు ఎక్స్టెండ్ చేసి నా దగ్గరకు వచ్చి నేను మొహమాటేస్తున్నాను, అసలు తింటున్నానా, ఆకలికి మాడిపోతున్నానా, నా పెళ్ళం పిల్లలు ఎలా ఉన్నారు అంటే, వాడు ఒక పని మీద ఒకటి గుర్రాన్ని పంపడమే కాకుండా ఆ గుర్రం ఎక్కడెక్కడ గెలుస్తోంది, ఎవడు దాన్ని కట్టేసాడు అనేది చూసుకోవడం అనమాట. అది అశ్వమేధ యాగంలో గుర్రాన్ని వదిలేరు, రెండు ఎవడు అడ్డు వస్తాడు అని గుర్రాన్ని వదిలేరు.
యా,
ఆ గుర్రాన్ని ఎవడో కట్టేశాడు. తెలియాలి కదా యువతలకి గుర్రం అక్కడ కష్టాల్లో ఉందనేది. నేను నా అన్నయ్యని పంపాను. వాడేంటి సక్సెస్సా, ఫెయిల్యూరా, కష్టాలా, తింటున్నాడా, మాడిపోతున్నాడా, రహస్యంగా ఏడుస్తున్నాడా, ఏంటి ఇవన్నీ తెలుసుకోవడానికి వాడు నెలకొకసారి వచ్చి ఆ ఇచ్చే డబ్బు చాలకపోతే ఒక ఏడాది ఓ వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి ఒక ఏడాది నేను పొదుపుగా ఎప్పటికైనా మళ్ళీ ఇది ఎక్కడి నుంచో తీసుకుంటున్నాం, బాధ్యత ఉంది దీనికని నా దగ్గర మిగిలితే నేను వాడికి వెనక్కి ఇవ్వడం ఏదో అట్లా అట్లా ఉండేది. అన్నీ కలిసి అవే వాల్యూస్ లైఫ్లో. నేను ఈవేళ సినిమా యాక్టర్ని ఎన్ని అయ్యాను, ఎన్ని సినిమాలు చేశాను, ఈవేళ ఏం చేస్తున్నాను, మీ ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్, ఎలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. నేను ఏం చేయట్లేదు, ఏమిటి ఎవరికి నష్టం, చేశాను, చేసిన దానికి హ్యాపీగా ఉండాలా అక్కర్లేదా ఫస్ట్ పాయింట్. అలాగా ఇవి కాదు, ఇవి లైఫ్లో వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఒకటి ఫిక్స్ అయిన తర్వాత ఆ మార్గంలో అనేక కష్ట నష్టాలు వస్తాయి. కానీ ఆ మార్గంలోకి నువ్వు ఏ పరిస్థితుల్లో నువ్వు పెరిగావు, పుట్టావు, ఏ పరిస్థితుల్లోంచి నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం మార్చుకున్నావు, దానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, అక్కడ ఆదుకున్న శక్తులు ఏంటి, ఇవే వాల్యూస్. అది అది అసలు సినిమా. అక్కడికి వెళ్ళాక తెర మీద కనిపించే సినిమా కాదు. దానికి స్క్రిప్ట్ ఎవరు రాశారు, డైరెక్టర్ ఎంత ఎంత హింస పెట్టి రాయించాడు, ఆ రైటర్స్ పాపం ఎంత స్ట్రగుల్ అయ్యారు, పంచిలు ఏమయ్యా పంచిలు కావాలంటే వాళ్ళు ఆ పంచుల కోసం ఎంత అవస్థపడ్డారు. ఇవన్నీ ఇప్పుడు లోనికి రాకూడదు అంటాడు హోటల్లో. ఎందుకు రాకూడదు? వాడేమో ఇది రుబ్బేస్తూ ఒంటి మీద బట్టలు లేకుండా నల్లగా ఆడు ఒకడు వండి ఆ చెమట అంతా అందులో వేసేసి రుబ్బుతూ ఉంటాడు. అది చూస్తే ఎవడైనా తింటాడా?
అదే అదే
అందుకని లోనికి రాకూడదు అంటాడు.
అందులో మిగిలిపోయిన నిన్నటి ఉప్మా అందులో వేసేసి టమాటా బాత్ ఇవన్నీ ఏవో కలుపుతారు వాళ్ళు.
ఆ! ఆ!
ధర్మవరపు సుబ్రహ్మణ్యం అన్నాడు, ఫోన్ లేవే వాడు కూడా బతకాలి కదా. హోటల్ జోక్ అది. డాక్టర్ దగ్గరికి వెళ్ళేట పెళ్ళాన్ని తీసుకుని తనకి కంప్లైంట్. డాక్టర్ చూశాడు, ఓకే ఏదో రాశాడు, నా ఫీజు వెయ్యి రూపాయలు, ఈ మందులు కొన్నాడు. వెయ్యి రూపాయలు ఆ చెయ్యిలా పట్టుకు వదిలేసాడండి అన్నాడు. పోన్లేవే వాడు కూడా బతకాలి కదా అన్నాడు. మెడికల్ షాపులో కొన్నట. ఆ మెడికల్ షాప్ కూడా ఆ డాక్టర్దే. డాక్టర్లు చంపేస్తారు నన్ను.
హ్మ్.
ఆ మెడికల్ షాప్ కూడా వాడిదే, వాడు బామ్మరిదే వాడిదే. మందులు వాడు రెండు వేలు బిల్లు వేసాడు.
హ్మ్.
అవ్వా దగ్గు జలుబుకి రెండు వేలు బిల్లా, పోన్లేవే వాడు కూడా బతకాలి కదా అన్నాడు. ఇంటికి వెళ్ళాక అవన్నీ డస్ట్బిన్లో పడేసేటాడు. అవ్వా రెండు వేలు వేలు మూడు వేలు డస్ట్బిన్లో పడేశారు, పోన్లేవే నేను కూడా బతకాలి కదా. అలాగా అందరూ బతకాలి.
ఆ!
రెండు క్యాప్షన్లు అయ్యా నాకు, ఒకటి బాగా చిరాకు రప్పించేది, ఒకటి బాగా నచ్చింది.
హ్మ్.
మనం ఈ జర్నీ చేస్తుంటే లారీలకి వాటికి వెనకాల రాస్తూ ఉంటారు.
నన్ను చూసేడాక?
నాకు చాలా అసహ్యమైన ఇది, నన్ను చూసి ఏడవగరా, ఆడ ఆ లారీ మీద మన మీద పడిపోయేలా ఉంటుంది, వాడిని చూసి అందుకే ఏడవాలి మీద పడిపోతుందేమో అని.
హ్మ్. ఆ!
వాడి దృష్టి ఏంటి, నేను కొత్త లారీ కొనుక్కు వెళ్ళిపోతున్నాను ఏడవగా అన్నట్టుగా కుళ్ళిపోతామని.
హ్మ్. యాహ్!
అది సాడిస్టిక్ ఎక్స్ప్రెషన్, అది నచ్చనిది.
యెస్. యెస్. హ్మ్.
నచ్చిన బెస్ట్ క్యాప్షన్ ఒకటి ఉంది, కొన్ని ఆటోల మీద వాటి మీద రాస్తా, అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి.
యాహ్!
అంత కన్స్ట్రక్ట్ పాజిటివ్, అందరూ బాగు, అన్ని సినిమాలు సక్సెస్ అవ్వాలి, నేను కూడా రియాక్ట్ చేయాలి.
యెస్.
అది గొప్ప థాట్ అది.
హ్మ్.
అలాగా ఈ దాంట్లో ఇది ఎంటర్టైన్మెంట్. నీ నీ ఇంటర్వ్యూలో నేను కనెక్షన్స్ తెగిపోతూ మళ్ళీ అతుక్కోవడం, ముడిపెట్టడం ఉంటుంది.
హ్మ్. హ్మ్. పర్లే పర్లేదు అదే కావాలి. హ్మ్.
వాల్యూస్ అయ్యా, వాల్యూస్ ఇవన్నీ చెప్పుకోవడానికి గొప్పగా ఉండడానికి ఇవే. అసలు సినిమా ఇది. అదే ఉంది ప్రయాణం. నువ్వు ఇప్పుడు కీ ఇచ్చే కారు ఉంటుంది, కీ ఇచ్చేసి ఇటు వదిలితే అటు వెళ్తుంది, అటు వదిలితే అటు వెళ్తుంది. అలాగే నేను సినిమా ఫీల్డ్కి యాక్టర్గా వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్తాను, నాటకాల్లో ఇంకో ఉంటే అలా వెళ్తాను, ఇంకో గవర్నమెంట్ స్టేట్ బ్యాంకులో నా ఉద్యోగం అయితే అలా పోతాను.
అదే.
అక్కడ పరిస్థితులు బట్టి బతుకుతాను, సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా. కానీ ఆ బ్యాంకు ఉద్యోగం రావడానికి నాకు ఎవరెవరు సహకరించారు, ఎన్ని కష్టాలు పడ్డాను, దాంతో ఆ మంచి డబ్బుతో నేను ఎవరెవరిని ఆదుకున్నాను, అది చరిత్ర. సినిమాల్లోకి వెళ్ళి నేను ఏం చేశాను, ఆ వెళ్ళడానికి ఎలా వెళ్ళాను, వెనకాల ఉన్నది ఏంటి, ఎవరెవరి సహాయం ఉంది, ఇది మనం గుర్తుంచుకోవాల్సినవి కానీ ఇంకోటి కానీ.
అండ్ మీ ఇంతకుముందు అన్నారు బ్రదర్ తను ఎక్కడ ఏం చేస్తున్నాడు, రహస్యంగా కన్నీళ్ళు గారుస్తున్నారా అని అన్నారు కదా, అంటే నాకు గుర్తొచ్చింది మీ అమ్మాయి పెళ్ళి శిల్పకళారామంలో చేశారు. <chuckles> చేసినప్పుడు ఆ అప్పగింతల కార్యక్రమం అయిపోయాక మీరు ఆ చెట్ల చాటుకు వెళ్ళి ఒంటరిగా ఏడ్చారంట. అది చూసి అక్కడ పని వాళ్ళు అంటే ఏంటయ్యా మీరు నవ్వించే వాళ్ళు ఏడుస్తున్నారు అని, అది చెప్పండి ఒకసారి ఇన్సిడెంట్.
అసలు ఇది ఇలా గుండెలు తీస్తే ఆంజనేయుడికి సీతారామ లక్ష్మణులు ఉన్నట్టుగా నేను ఇది నా నా పర్సనల్ అనుభవం అది. నేను ఎక్కడ చెప్పినట్టు గుర్తులేదు, నీకెలా వచ్చేసింది అనేది టాపిక్.
చెప్పండి, శిష్యుండి కదా.
కరెక్టే, బాగా అడుగుతున్నావా నువ్వు. మా అబ్బాయిని మా తమ్ముడిని పట్టుకున్నావు, మా అమ్మాయిని. అయితే పెళ్ళి చాలా ఘనంగా చెయ్యాలి. నాకు కొడుకు కూతురు. కొడుకు సినిమా గ్రాఫిక్స్ అది మన బాహుబలి చేసాడు, అంతకుముందు మగధీర, రోబో ఇలా చాలా చేసాడు వాడు.
అవును.
వాడు ప్రాజెక్ట్ని బట్టి మారుతూ ఉంటాడు కంపెనీ. వాడు కంపోజిటర్, వాడి పోస్ట్ కంపోజిటింగ్ అనేది ఒక సెక్షన్ గ్రాఫిక్స్లో, దాని హెడ్ వాడు ఎక్కడ చేసినా. వీళ్ళందరూ వెలుగులోకి రారు, ఎవడో ఆ హెడ్డే రెండు మూడు పేర్లు వేస్తుంటారు సినిమాల్లో. టీము వంద మంది ఉంటారు, అందులో ఒక కొన్ని విభాగాలు ఉంటాయి, ఒక విభాగానికి హెడ్ వాడు. మోర్ దాన్ టెన్ ఇయర్స్ వాడు గ్రాఫిక్స్ దాంట్లో ఉంటున్నాడు. సుపాణి వాడి పేరు. సో అమ్మాయి అబ్బాయి అందరూ ఇక్కడే ఉండాలి. నేను అమెరికాకి వ్యతిరేకని కాదు, అభ్యుదయానికి అసలు వ్యతిరేకని కాదు. కానీ అభ్యుదయం అంటే అమెరికా అని కూడా నేనేం ఫిక్స్ అవ్వను. అభ్యుదయం అనేక రూప రకాలుగా ఉంటుంది. అమెరికా వెళ్ళడం కూడా అభ్యుదయమే కావచ్చు, కానీ అమెరికా వెళ్ళడం మంచిగా చెడా అనేది ఇప్పుడు టాపిక్ కాదు. అది అభ్యుదయం అనుకుంటే అమెరికా కాదు, ఎక్కడికి అసలు బొంబాయి కూడా పంపద్దు. నా కొడుకు కూతురు నేనున్న చోటే ఉండాలి. ఒక పండగ వస్తుంది, ఒక కష్టం వస్తుంది, సుఖం వస్తుంది, ఇలా చిటికేస్తే రావాలి. వాళ్ళు రాలేని పరిస్థితులు ఉంటే నేను వెళ్ళి చూసి రావాలి. ఇలాంటి మెంటాలిటీ ఉన్నది ఇద్దరు. ఇదివరకు మనం మేము ఏడుగురు అన్నదమ్ములు అక్క అని చెప్పుకుంటున్నాం. అంతమంది ఉంటేనే మమకారాలు అలా ఉండేవి ఆ రోజుల్లో. ఇప్పుడు ఉన్నది ఒక కొడుకు కూతురు, వాళ్ళకి ఇంకెంత మమకారం. ఇప్పుడు అలా ఏడుగురిని ఎనిమిదిగురిని పెంచలేక కదా ఇవాళ పరిస్థితులు మారి, పైగా చోటు లేదు. ఇదే ఇదే ప్రపంచం అనే ఇంటిలో ఇంతమంది పట్టరు.
ఎస్,
అందుకని దేవుడు తగ్గించేసాడు. ఇలా ఒకరు ఒకరు ముద్దు రెండు హద్దు అని. ఈ ఒకరిద్దరినే పెంచడం కష్టమైపోతుంది. టార్గెట్స్ వీళ్ళని అమెరికా దాకా పంపాలి. అమెరికాయే టార్గెట్ అయిపోయింది, ఏంటో అర్థం కాదు. ఓకే, ఏదైనా కాలమాన పరిస్థితులను బట్టి. మా రోజుల్లో బేకామ్ చదివితే వాడు బాగా బతికేస్తాడు, వాడికి అకౌంట్ ఇది వచ్చేస్తుంది, ఇంకోటి వచ్చి బేకామ్ బేకామ్ బేకామ్. ప్రతి ఇంట్లో ఏడుగురు అన్నదమ్ములు అయితే ఆరుగురు బేకాములే, ఒకడు బీఎస్సీ అయ్యి బాబా బీఎస్సీ అనేది డిఫరెంట్గా ఉండేది.
యా,
ఇప్పుడు అందరూ B E B E B E BTech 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 MTech అది ఇవి. కొన్నాళ్ళు డాక్టర్ ఇంజనీర్ డాక్టర్ ఇంజనీర్ డా ఇప్పుడు డాక్టర్ లేడు, ఇంజనీర్ ఇంజనీర్ ఇంజనీర్. ఎందుకంటే అమెరికా వెళ్ళాలంటే డాక్టర్ కంటే ఇది ఈజీ, ఈజీయో మరి ఏంటో.
అదే.
ఓకే, అనేక వృత్తులు ఉన్నాయి, అనేక అవసరాలు ఉన్నాయి, అనేక విలువలు ఉన్నాయి, అనేక అవసరాలు ఉన్నాయి. అందరూ మరి అమెరికా వెళ్ళిపోతే ఎట్లా? అమెరికాని డెవలప్ చేయడానికి ఇండియా లేదు ఇక్కడ. ఇదేం దానికి సప్లయింగ్ కంపెనీ కాదు ఇండియా అనేది. ఇండియాకు ఒక ఒక సంస్కృతి ఉంది, ఒక ఐడెంటిటీ ఉంది, ఒక ఘనత ఉంది, ఒక గొప్ప మేరా భారత్ మహాన్ అని ఉంది. ఈ భారత్ మహాన్ దేనికోసం ఉంది? ఇండియాని డెవలప్ చేయడానికి. ఇదేం ఏజెంట్ కాదు, బ్రోకర్ కాదు, ఇది ఇది మ్యా ఇది రా మెటీరియల్ తయారు చేసే ఇది కాదు. ఎందుకుంది మరి అది అక్కడ అమెరికా అనేది? ఇక్కడ పరిస్థితులు బాగులేక, ఇప్పుడు నేను పల్లెటూరులో పుట్టాను. పల్లెటూరు గొప్పదా పట్టణం గొప్పదా? ముందు అమెరికా గొప్పదా ఇండియా గొప్పదాకి సమాధానం పల్లెటూరు గొప్పదా పట్టణం గొప్పదా? పట్టణం అమెరికా అనుకుందాం, పల్లెటూరు ఇండియా అనుకుందాం, ఊరికే ఏదో పోల్చుకోవాలి కదా.
అదే అదే.
పల్లెటూరు చాలా గొప్పది, మనం అక్కడ పుట్టాం కాబట్టి, జన్మభూమి, అమ్మ అక్కడ ఉంది, మన నేల అక్కడ ఉంది, మన పొలం అక్కడ ఉంది, మన ఇల్లు గుడిసె అక్కడ ఉంది. అవి వదిలేసి పట్టణం ఎందుకు వచ్చాం? పొట్ట చేత పట్టుకుని వచ్చాం. అక్కడ మనకి ఇంతమందికి అన్నం పెట్టే ఆధారం లేదు. మనం ఏదో చదువుకున్నాం, ఇక్కడికి వచ్చాం. అంటే మరి ఈ పట్టణాన్ని డెవలప్ చేయడానికా నువ్వు పల్లెటూరులో చదువుకున్నది అనేది ఒక వాదన ఉంది. మళ్ళీ పల్లెటూళ్ళు అన్నీ నాశనం అయిపోతున్న కారణం అందరూ పట్టణానికి వలస వెళ్ళిపోవడం అనేది.
అవును.
అది నువ్వు ఒప్పుకున్నప్పుడు ఇక్కడ ఇండియాలో వాళ్ళందరూ అమెరికా వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్టు? దానికోసం వెళ్ళిపోను. నేను ఇంట్లో పది మంది ఉంటే ఒకళ్ళు ఇద్దరు వెళ్ళండి. ఇంట్లో ఉన్నదే ఓ కొడుకు కూతురు, ఇద్దరు అమెరికాయే. సినిమాలో చాలామందిని అడుగు, నువ్వు ఏం చేస్తున్నారని అంటే, ఇప్పుడు సినిమాలు తగ్గాయి కదా సార్, ఏంటి యాక్టివ్? లేదంటే నేను ఆరు నెలలు అసలు అమెరికాలోనే ఉంటాను, నేను కొడుకు దగ్గర మూడు నెలలు, కూతురు దగ్గర మూడు, ఏం చేస్తావా ఎక్కడికి? ఏమోదే, వాళ్ళు ఒక లోకంలో వాళ్ళు ఉంటారు, మనం ఏదో అట్లా. వాళ్ళు ఘనంగా చెప్తున్నారా, ఏం చెప్పాలో తెలియక చెప్తున్నారు, నాకు అర్థం కాదు.
అదే.
కొన్నాళ్ళు నాకు ఆశ్చర్యంగా అనిపించేది, అయ్య బాబోయ్ ఇప్పుడు ఎంత అదృష్టవంతుడు, ఆరు నెలలు అమెరికాలో ఉంటాడు, ఇద్దరిని అమెరికా పంపేశాడు. ఒక ఆలోచన విధానం అలా ఉండేది. తర్వాత ఆలోచిస్తే ఉన్నది ఇద్దరు, వాళ్ళని పంపి అక్కడ పెట్టుకున్నావు దుకాణం, ఇక్కడ నువ్వు ఉంటావు, ఇక్కడ ఉండలేక అక్కడికి వెళ్తున్నావా లేకపోతే ఘనంగా అక్కడికి వెళ్తున్నావా? నీకు రేపు ఒంట్లో బాగుండకపోతే వాళ్ళు పరిగెత్తుకొస్తారా, వాళ్ళు వచ్చేదాకా నువ్వు ఉంటావా?
అవును.
అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మా వాళ్ళిద్దరూ నా దగ్గరే ఉండాలి అనుకున్నాను నేను. ఉన్నది ఇద్దరు చక్కగా కష్టమైన సుఖమైన అలాగ నేను ఫ్యామిలీని మద్రాసు పట్టుకుపోయి నాకు సినిమా ఛాన్స్ వచ్చినా రాకపోయినా నా దగ్గర రూపాయి ఉంటే అర్ధ రూపాయి వాళ్ళ చదువులకి వాటికి వెచ్చించాలి, నేను పస్తున్నా పర్వాలేదు. అలా ఉంటే రేపు పొద్దున్న మా నాన్న సినిమాల్లోకి అక్కడికి ప్రయత్నించి మా జీవితాలు ధ్వంసం చేసేసాడు అనుకోకుండా వాళ్ళు సెటిల్ అయిపోతే నాకు బాగుంటుంది. అలాగే నాకు కొన్ని ఉదాహరణలు చూశాను, ఓహో వీళ్ళు ఎందుకని హ్యాపీగా ఉన్నారు సినిమాల్లో రాణించకపోయినా కూడా వాళ్ళ పిల్లల్ని సెటిల్ చేసేసారు. మనం కూడా ఫస్ట్ టార్గెట్ వచ్చింది సినిమా కోసమైనా కూడా పిల్లల్ని సెటిల్ చేయడానికి ఎక్కువ మనం మానసికంగా ఆలోచించాలి.
పిల్లల్ని సెటిల్ చేయడం అంటే పెద్ద పెద్ద స్కూల్స్లో చేర్చడం కాదు, డొనేషన్లు కట్టి మంచి చదువు చెప్పే చోట, వాళ్ళకి ఇది వచ్చే చోట. కానీ అలాగా మనం అనుకుంటే అలా విద్య వచ్చేది, అలా అనుకున్నాం కదా అని వాళ్ళు అందరూ పెద్ద పెద్ద ఎంటెక్లు ఎంబీ అలా అవరు. మా అబ్బాయి కూడా ఎంబీఏ చదివాడు, చదువుకేం తక్కువ లేదు. సో వాడు వెళ్ళనన్నాడు, అమెరికా వెళ్ళరా, అందరూ వెళ్తున్నారు, నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా, క్రేజ్ ఉంటుంది అక్కడికి వెళ్ళి. అమెరికా నుంచి వచ్చిన అమెరికా రిటర్న్డ్ గ్రాఫిక్ మ్యాన్ అంటే అడిగే ఇంకో రెండు కమ్ములు ఎక్కువ ఉండవు, అదేమో అది ఇండియాలో ఉండి కూడా చేయొచ్చు అన్నాడు. సో వాడి వాడి దృక్కోణం అది.
అదా.
మా అమ్మాయిని సరే, నేను నాకు అసలు అమ్మాయి పుట్టాలని ముందు నుంచి కోరిక. ఇంట్లో ఆ పట్టాల కాళ్ళతోటి ఆడపిల్ల అలా గల్ గల్మని నడుస్తుంటే లక్ష్మీదేవి నడయాడుతున్నట్టుగా ఒక రిథమ్, ఒక వేవ్ లెంగ్త్, ఒక ఒక మ్యూజిక్
అదా.
ఇది ఉంటుందని అమ్మాయి కావాలనుకున్నాను. అమ్మాయి పుట్టింది. పుట్టిన తర్వాత ఈ అమ్మాయిని అమెరికాయో బొంబాయో పంపి నేనేం ఆనందిస్తాను, ఇక్కడే ఉండాలనుకున్నాను. ఇక్కడే ఉండాలనుకున్నప్పుడు ఆ అమ్మాయికి పెళ్ళి, ఇక్కడే ఉండాలనుకుంటే అలాంటి వాడిని చూడాలి.
హ్మ్.
వాడు పెద్ద వాడేమో బిజినెస్లు చేసేస్తాడా, కోట్లు గడించేస్తాడా, అది కాదు. చక్కగా మామయ్య గారు ఇంకోటి ఇంకోటి నా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాలి, వాడి కష్టం ఏమైనా ఉంటే నేను పట్టించుకోవాలి, నన్ను వాడు అర్థం చేసుకోవాలి. మా మామగారు సినిమా సినిమా యాక్టర్, మీ నాన్నని అడిగి రెండు లక్షల పట్టరా, పది లక్షల పట్టరా, పుట్టింటికి వెళ్ళిపో, ఎలాంటి వాడు దొరికితే చచ్చిపోతాను నేను. అందుకని ఉన్నంతలో నాకు ఏదైనా కూడా పెళ్ళిళ్ళు, నేను కొన్ని క్యాప్షన్స్ రాశాను మా అమ్మాయి పెళ్ళికి. అందులో ఒక క్యాప్షన్, పైవాడు పెళ్ళి పెళ్ళి హెడ్డింగ్ కింద పైవాడు చేస్తాడు, పైవాడు రాస్తాడు, కింద వాళ్ళు చేస్తారు.
హ్మ్.
వాడు రాసేసి ఉంచుతాడు, ఇది మనం ఇంప్లిమెంట్ చేస్తాం అంతే. ఎవడో స్క్రీన్ ప్లే రాసేసి స్క్రిప్ట్ బౌండ్ స్క్రిప్ట్ స్టోరీ బోర్డ్తో సహా చేసేస్తే మనం షూటింగ్ చేసినట్టు అనమాట.
హ్మ్. ఓకే.
అలాగ మనం చేస్తాం అంతే. అలాగా ఇలాగే ఉండాలి, ఇలా ఉండాలి అనుకుని అలా చేయడంలో ఒకటి మా అబ్బాయికి ఇంట్లో సంబంధమే, అమ్మాయికి నాకు ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీకి తగ్గట్టుగా ఉండేలాగా అలాంటి వాడిని ఏరుకుని చేసుకున్నాను. ఆ ఏరుకోవడంలో అణిముత్యం దొరికి ఉండొచ్చు, మామూలు వాడు దొరికి ఉండొచ్చు. అది మనం గుణగణాలు చూడలేం. ఒకవేళ చూసినా కూడా ఒక అబ్బాయి అమ్మాయి ఒకేలా ఉండాలనుకుంటాం. వీడు ఈ అమ్మాయి ఆరు అడుగులు ఉంటుంది, ఆరు అడుగులు రెండు అంగుళాలు ఉండాలి అబ్బాయి. ఇంకో ఈ అమ్మాయి ఇంత సన్నంగా ఉండాలి, వీడు ఇంత సన్నంగా ఉండాలి. అలా అన్నీ చూసి చేస్తాం. బాటా చెప్పుల్లాగా రెండు ఈక్వల్గా చేస్తాం. పెళ్ళైన ఏడాదికి షేపులు మారిపోతాయి. ఇద్దరిలో ఎవరో ఒకరు ఇలాగైనా అయిపోతారు, లేకపోతే ఇలాగైనా అయిపోతారు, ఏదో అయిపోతారు. మరి నువ్వు సెలక్షన్ ఏమైంది?
హ్మ్.
అలాగా మనం మనమైతే ఏదో చేస్తాం తాపత్రయపడి, అలాగే కంటిన్యూ అవుతుంది జీవితం అనేది మనం చేయడం మీద ఆధారపడి ఉండదు, వాళ్ళ దాని మీద ఆధారపడి.
ఈ చేయడంలో మా అమ్మాయి పెళ్ళి సరదాగా ఇక్కడ శిల్పారామంలో చేశాను. శిల్పారామంలో చేసినప్పుడు చక్కగా అక్కడ కూడా ఈ పల్లకి అది పెట్టి విడిది నుంచి అది ఊరేగించడం, విజయవాడ నుంచి ఒక పదిహేను మంది ఆడవాళ్ళు, త్రిశక్తి పీఠం అదే ఉంది, ఆడవాళ్ళు సన్నాయి వాయిస్తారు పట్టు చీరలు అవి కట్టుకుని, ఇలా మా ఊరు బ్యాండ్ మేళం వాళ్ళు రప్పించి ఇలా అన్నీ పెట్టి చేయించి మా అబ్బాయి పెళ్ళి మా ఊళ్ళో చేశాను. అక్కడ కూడా అలా చేశాను. కొంచెం నాకు కొన్ని చోట్ల టేస్ట్ చచ్చిపోకుండా ఉండడానికి కాస్ట్ ఎంతైనా నేను వెనకాడను. కొన్ని చోట్ల పైసా పైసా గీసి గీసి చూస్తాను, బ్యాలెన్స్ ఒక చోట తగలేయడం, ఒక చోట పొదుపు చేయడం. అలా చేయడంలో శిల్పారామంలో పెళ్ళి జరిగింది మా అమ్మాయి. ఐదు రోజుల పెళ్ళి కుదరలేదు కాబట్టి మూడు రోజులు రెండున్నర రోజులు అయింది అది. అన్ని ఫార్మాలిటీస్ అన్నీ. ఇంకా అప్పగింతలు అనేది ఒక ఘట్టం. ఆ అప్పగింతలు నేను పుడింగిని, నాకు ఏడుపు రాదు, నేను చాలా బ్యాలెన్స్డ్ అనుకుని అనుకో గర్వంగా ఫీల్ అవుతుంటాను. నాకు కూడా ఏడుపు వస్తుంది అనేది ఆ వేళ ప్రూవ్ అయింది.
ఓకే.
అయిపోయాక అప్పగింతలు అన్నారు. వాళ్ళ వ్యాన్నో బస్సో ఏదో ఒకటి మాట్లాడారు, అందులో అందరూ ఎక్కారు. మా అమ్మాయి కూడా బాయ్ బాయ్ అది హ్యాపీగానే చెబుతుంది, ఈ ఊళ్ళోనే కదా, అయినా కూడా దానికి ఇంకా అంత లోపల ఉందేమో దానికి బాధ తెలియదు, కానీ చెప్తుంది, వెళ్ళిపోతుంది. నాకు వచ్చేస్తుంది ఇంకా లోపల నుంచి అలా ఫౌంటైన్ స్విచ్ అది వస్తుంది వస్తుంది వస్తుంది. ఎటు వెళ్ళాలో నాకు చుట్టూ జనాలు ఉన్నారు, బాగుండదు. సినిమా యాక్టర్ నన్ను చూస్తే అందరు నవ్వే ఫేస్ ఇమేజ్లో ఉన్నాను అప్పట్లో. ఇదన్నీ దృష్టిలో పెట్టుకుని ఎక్కడో అవుట్లెట్ కావాలి, ఎటో పారిపోవాలని అటు చూసి ఇటు చూసి అటు చూసి ఇలాంటి పొద ఏదో ఉంటే అక్కడ పడిపోతుంది మన కన్నీరు అంతా. ఎక్కడికి వెళ్తుంది అది? ఈ ఊళ్ళోనే. ఇప్పుడు కావాలంటే వెనకాల నేను ఆ బస్సులో ఎక్కి కూర్చోవచ్చు, కానీ ఒక డెప్త్గా ఆలోచిస్తే పై పైన కాకుండా ఇన్నాళ్ళు పెంచి కలలు కానీ ఇలా చేసి ఈ ఊళ్ళోనే ఉండాలి, గా పట్టాలు గలగలమనాలి, ఇది అది అది ఎన్ని అనుకున్నా నేను వెళ్ళిపోతుంది అది. ఆ తాడు స్ట్రెచ్ అయిపోతుంది అట్లా. అదే నేను లెక్కలేసుకుని ఏడవలేదు, ఇంకా ఏడవచ్చు, ఇంకా అప్పుడే కాదు కాసేపు అయ్యాక ఏడుద్దాం అనేది ఏం కాదు, అది క్యాలిక్యులేషన్ అది అట్లా వచ్చేస్తుంది.
అదే.
అక్కడికి వెళ్ళి ఏడుస్తుంటే ఇలా తుడుచుకుంటున్నాను, వాళ్ళు వెళ్ళిపోతాను, మళ్ళీ అటు వెళ్ళాలి, నేను చెయ్యి ఊపాలి, చెయ్యి ఊపితే మధ్యలో చెప్పకుండా వచ్చేసాను. చూసి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్దాం అనుకోండి, తుడుచుకోబోతుంటే ఆ చుట్టూ ఇలాగ చూడు సినిమాల్లో చూస్తుంటారు కమెడియన్లు అందరూ అలా చూస్తారు, అలా ఈ పొదల చాటు నుంచి అలా పనివాళ్ళు అక్కడ శిల్పారామం ఆడాళ్ళు పదిహేను ఇరవై మంది అలా చూస్తున్నారు. నేను ఇంకా నాకు వాళ్ళని చూస్తే ఇంకా ఏడుపు వచ్చేసింది, ఏ వీళ్ళు చూసేసారేంటి దొరికిపోయాను అన్నట్టు. వాళ్ళు అన్నారు, బాబాయ్ అందరినీ నవ్వేస్తారు మీరు ఏడుస్తారేంటండి, ఆడపిల్ల అన్నాక మరి వెళ్ళాలి కదండి, ఎప్పటికైనా అమ్మ నాన్నల్ని వదిలేసి వెళ్ళాలి కదండి, ఏ ఊరుకోండి బాబా అంటే నాకు ఇంకా పెరిగిపోతుంది ఇంకా అది అదేంటో మరి అది.
అదే.
చెప్పుకోవడానికి చిన్న సంఘటన ఇది, సినిమాలో పెడితే పేలదు, జీవితంలో అయితే అది అద్భుతమైన సంఘటన.
అవును. ఎస్.
కొన్ని నిజ జీవిత గాథలు అంటాం, నిజ జీవితంలో సినిమాల్లో చెబితే అది రుచిగా ఉండదు.
అవును.
కొన్ని రుచిగా ఉంటాయి, కొన్ని లేనిది దానికి చిన్న ఫిక్షన్ యాడ్ చేస్తే రుచిగా ఉంటుంది. ఇది మరి సినిమాలో పెడితే అంతగా పేలదు, కానీ నిజ జీవితంలో గొప్ప సంఘటన.
ఎందుకు చెప్పే పద్ధతిలో పెట్టే పద్ధతిలో పెడితే అవుతుంది, ఎందుకు కాదంటారు?
నేను మోర్ సెంటిమెంటల్ ఏమో అనిపిస్తుంది నాకు. సున్నితత్వం అంటామే. ఒకడు నా జాతకం చూసి అన్నాడు, ఏదో ఎవరో మా అన్నయ్య గారు అబ్బాయి, బాబాయ్ పలానా చోట మా మా వాళ్ళ అమ్మ తరఫు వాళ్ళు ఎవడో చెప్పింది జరుగుతుంది, భలే చెప్తాడు రా. నాకు ఎందుకురా ఇప్పుడు జాతకం, నేను రాను. కాదు సినిమా ఫీల్డ్లో ఉన్నావు, నీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకుంటే బాగుంటుంది కదా. బాగోలేదని చెప్తాడు, ఇరవై ఏళ్ళు బాగోలేదు అంటాడు. ఏడుస్తూ ఇంట్లో కూర్చోనా ప్రయత్నాలు మానేసి, లేకపోతే నీకు ఇంకో ముప్పై ఏళ్ళు తిరుగులేదంటాడు. నేను ఎలా కాలుతో తన్నుతూ పోనా, నాకు తిరుగులేదని. అది మనం పని చేసుకుంటూ పోదాం, బాగుండడం బాగోలేకపోవడం రెండు పగలు రాత్రిలో జరుగుతూ ఉంటాయి అని చెప్పి. కాదు ఊరికి తెలిసినోడు ఒకడు ఉన్నాడు, ఒకసారి హలో అని వెళ్ళిపో, నువ్వేం మాట్లాడద్దు రా, మా బాబాయ్ అని చెప్తాను, ఆయన ఏమైనా చెప్తే చెప్తాడు, లేకపోతే లేదు అన్నట్టు తీసుకెళ్ళాడు. నేను అసలు నేను వచ్చిన పని నేను చెప్పలేదు, వాడు చెప్పలేదు. ఆయన ఏదో ఉపాసకుడు, దేవి ఉపాసకుడు, అంటే రోజు ఆ అమ్మవారిని కొలిచి మధ్యలో వచ్చాడు. ఒక్కటే మాట అన్నాడు, మీరు పైకి కనిపించేంత మెత్తన కాదు. వెళ్ళిపోయాడు అంతే. ఎందుకు చెప్పాడో అది తెలియదు. పైకి కనిపించే అంత మంచివాళ్ళు కాదని లేదు, పైకి కనిపించే అంత మెత్తన కాదు, చాలా స్టోన్ రా రాక్ ఏమంటారు, దృఢచిత్తం అంటారా, లేకపోతే నెగిటివ్గా ఆలోచిస్తే రాతి మనసు వాడికి కరగదు అన్నట్టు.
మెత్తన సున్నితం కాదు. ఓకే. Yeah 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 yeah.
కానీ స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ గురించి మాట్లాడేటప్పుడు మీది సున్నితమే కాదు, చాలా దృఢత్వమైన నాగార్జున సిమెంట్ మీది అన్నట్టుగా అతను. అలాగా నిజమే, ఈ సున్నితత్వం ఆ కఠినత్వం రెండు ఎడాపెడా ఉండుంటాయి. లేకపోతే ఈ వాల్యూస్ ఉండవు. సున్నితత్వం లేకపోతే, ఆ కఠినత్వం లేకపోతే ఈ అనుకున్నవి ఆ మొండి పట్టుదలతో చేసే ఇది ఉండదు. ఇంకో రకంగా మాట్లాడితే మనిషి ప్రతి మనిషిలో కాంప్లెక్స్లు, సుపీరియారిటీ కాంప్లెక్స్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేవి రెండు ఉంటాయి. నా అంత గొప్పవాడు లేడు, సుపీరియారిటీ కాంప్లెక్స్, నేను ఎందుకు పనికిరాను, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. ఒక కొటేషన్ కూడా ఉంది, superiority complex based on inferiority complex అని.
ఓకే.
నేను గొప్పవాడిని నేను గొప్పవాడిని అని మాటి మాటికి చెప్పుకోవడం, నువ్వు నువ్వు తక్కువవాడు అని లోపల అనుకుంటున్నావు. నేను తక్కువవాడిని కాదు అనకుండా నేను గొప్పవాడిని నేను గొప్పవాడిని అంటున్నావు.
అదే.
ఈ ఇన్ఫీరియారిటీ దాని మీద ఆధారపడి ఉందన్నమాట నీ సుపీరియారిటీ. అవన్నీ పక్కన పెడితే ఈ రెండు కాంప్లెక్స్లు ఉన్నాయి, ఇన్ఫీరియారిటీ, సుపీరియారిటీ. ఈ రెండు ప్రతి మనిషిలో ఉండాలి,
హ్మ్.
తక్కడే పళ్ళలాగా బ్యాలెన్స్డ్గా ఉండాలి. నేను గొప్పవాడిని నేను గొప్పవాడిని అని ఈ పళ్ళెం కిందకి దిగుతుంది అనుకో, ఈ పళ్ళెం పైకి లేస్తూ ఉంటుంది, నీకు అహంకారం పెరుగుతుంది అనమాట.
అదే.
నేను గొప్ప, నేను ఎందుకు పనికిరాను నేను ఎందుకు పనికిరాను అని ఇది చేస్తుంటే ఈ పళ్ళెం పైకి లేస్తూ ఉంటుంది. అంటే నీకు నువ్వు అనుకున్నది ఏది చేయలేవు. నువ్వు నేను ఎందుకు పనికిరాను అనుకుంటే ఏం చేయగలను, నేను యాక్ట్ చేయలేను యాక్ట్ చేయలేను అనుకుంటే నేను అసలు కావిడేసుకుని తిరగలను నా సినిమాల్లో గోచి పెట్టుకుని. నేను చేయగలను అనుకుంటే నేను చేయగలను, నేను మద్రాసు వెళ్ళి సాధించలేను అనుకుంటే వెళ్ళగలను అసలు. అసలు ఏదైనా అట్లా ఆ దృఢచిత్తంతో ఉండాలి. అది ఇది బ్యాలెన్స్ చేసుకుంటూ మన్ని మనం చెక్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు నాలో అహంకారం పెరుగుతుందా, నాలో చిన్నతనం, నన్ను నేను తక్కువ అంచనా వేసుకుంటున్నానా, అది లేకుండా సమ తల ఉంచుకోవద్దు, తల ఎగరేయద్దు, అలా బ్యాలెన్స్డ్గా చూసుకుంటూ వెళ్ళిపో.
యాహ్!